paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట, రచన atreya, సంగీతం లలిత సంగీత సమ్రాట్ ms viswanathan గారు, గానం ఆయనకి ఎన్ని విశేషణాలు చెప్పాలి. గాన సుధాకర పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. Guppedu Manasu సినిమా నుంచి Mouname Nee Bhasha ఓ మూగ మనస, అద్భుతమైన పాట. ఈ మహానుభావుడి సృష్టి వినబోతున్నాం మనం.
మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా. చీకటి గుహ నీవు, చింతల చెలి నీవు, నాటక రంగానివే మనసా, తెగిన పతంగానివే. ఎందుకు వలచేవో, ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా.
కోర్కెల సెల నీవు, కూరిమి బల నీవు, ఊహల ఉయ్యాలవే మనసా మాయల దయ్యానివే. లేనిది కోరేవు, ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కలలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా.
మనసు కవి గారి స్వగతం, atreya గారి గతం వినిపించింది ఇంతసేపును. బాగా పాడానన్న, చాలా భగవంతుడు నిన్ను తప్పకుండా చాలా గొప్ప గాయకుడిని చేస్తాడని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
Thank you.
Sai, you have sung very well, very good. Carnatic bass, I think you are very, very well thorough with the Carnatic bass. God bless you, boy.
Thank you.
God bless you.
Thank you.
అద్భుతంగా పాడావు, చాలా బాగా పాడావు. ఫస్ట్ పల్లెలో నువ్వేం తప్పు చేసావో నీకు తెలుసు అనుకుంటాను. Mouname Nee Bhasha ఓ మూగ మనస తలపులు ఎన్నెన్ను. ఫస్ట్ టైం పాడుతున్నప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చింది, బట్ we forgot it. ఆ తర్వాత నువ్వు పాడిన పద్ధతి, ముఖ్యంగా పెద్ద ఆయన పాడిన సంగతులు కానీ ఒక్కటి వదిలిపెట్టలేదు.
paduta teeyaga చల్లగా.